ఈ నెల ఇరవై రెండున ayodhya రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వేలాది మంది ప్రణాళికలు వేసుకుంటున్నారు. అయితే ఈ కార్యక్రమం కోసం దళిత ప్రముఖులు, కుటుంబాలు, కరసేవకులు, పలువురు ఇతర ప్రముఖులకు ఆహ్వానం ఇప్పటికే అందాయి. కానీ ముఖ్యమంత్రులు మాత్రం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కి తప్ప మరి ఏ సీఎంకు ఆహ్వాన పత్రం అందలేదని రామాలయ వర్గాలు వెల్లడించాయి. ఆహ్వానం అందిన దళిత ప్రముఖ కుటుంబాల్లో బిఆర్ అంబేద్కర్, జగజీవన్ రామ్, కాన్షీరామ్ కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా రామ జన్మభూమి ఉద్యమం సందర్భంగా మరణించిన కరసేవకుల కుటుంబాలకు కూడా ఆహ్వానం అందించారు. ఇక ముగ్గురు సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తులు, విశ్రాంత త్రివిధ దళాల చీఫ్లు, మాజీ రాయబార్లు, ఉన్నతాధికారులు, కీలక హోదాల్లో ఉన్న ఐపీఎస్ అధికారులు, నోబెల్ పురస్కారాలు అందుకున్న సోదరి సోదరీమణులు కూడా ayodhya రామాలయంలో జరిగే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరవుతున్నారని తెలుస్తోంది. అటు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, అధిర్ రంజన్ చౌదరిలకు ఆహ్వానం అందాయి. అయినప్పటికీ తాము ఈ కార్యక్రమానికి హాజరు కాలేమని ప్రకటించారు. ayodhyaలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ అనేది బీజేపీ, ఆర్ఎస్ఎస్ నిర్వహిస్తున్న ఒక రాజకీయ కార్యక్రమంగా విమర్శలు చేశారు. అటు మమతా బెనర్జీ కూడా ఆహ్వానాన్ని తిరస్కరించింది.